Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు గ్యాస్ స్టవ్ మీద స్టాండ్ క్లీన్ చేయడం చూపించబోతున్నాను. అందుకోసం ఇక్కడ నేను డ్రానెక్స్ని తీసుకున్నానండి. ఈ డ్రానెక్స్ని స్టాండ్ మీద ఎక్కడైతే జిడ్డు పట్టిందో అక్కడ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని ఒక టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా రఫ్ చేయాలన్నమాట. చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మనం పక్కన వదిలేయాలి. వదిలేయడం వల్ల ఇది మొత్తం తినేస్తుంది, జిడ్డు పట్టిందంతా కూడా తినేస్తుంది అనమాట. కాసేపటికి ఇదిగో చూపించిన విధంగా ఈ విధంగా తినేస్తుందండి. అప్పుడు ఒక బ్రష్ తీసుకొని కొంచెం క్లీన్ చేసుకోవాలి. మనం ఈ స్టవ్ క్లీన్ చేసినప్పుడు కంపల్సరీగా స్టాండ్ క్లీన్ చేసినప్పుడు మాస్క్ ధరించాలండి. ఈ విధంగా ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని ఎక్కడైతే జిడ్డు పట్టిందో అక్కడ చూపించిన విధంగా చేసినట్టయితే పిచ్చులు పిచ్చుల కింద ఊడిపోతుందండి. చూసారు కదా, ఎక్కడైతే మనకు జిడ్డు పట్టిందో అక్కడ ఈ విధంగా చెయ్యాలి చాకుతోటి. అప్పుడు మొత్తం జిడ్డు అనేది పోతుంది. అప్పుడు ఒకసారి మనం క్లీన్ చేసుకొని స్టీల్ పీస్ ఉంటుంది కదండి, ఆ స్టీల్ పీస్ తోటి క్లీన్ చేసుకుంటే కొత్త దానిలా మెరుస్తుంది మనకి స్టాండ్ అనేది. చాలా సింపుల్గా మనం ఒక ట్వంటీ రూపీస్తోనే ఇలా ఈ విధంగా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా నేను మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.